వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. నటసింహం నందమూరి balakrishna హీరోగా చేసినటువంటి top twenty movies nineteen eighty four to twenty twenty four వరకు కూడా చేసినవి ఒకసారి ఇప్పుడు చూద్దాం. టాప్ వన్ నైన్టీన్ ఎయిటీ ఫోర్లో వచ్చిన మంగమ్మ గారి మనవడు. ఈ సినిమాకు కోడి రామకృష్ణ గారు దర్శకత్వం వహించారు. ఈ సినిమాలో భానుమతి గారు హీరోయిన్గా సుహాసిని నటించడం జరిగింది. ఈ సినిమా సూపర్ హిట్గా నిలిచింది. టాప్ టూ మువ్వ గోపాలుడు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో వచ్చిన ఈ సినిమాలో విజయశాంతి, శోభన హీరోయిన్గా నటించారు. ఈ సినిమా కూడా కోడి రామకృష్ణ గారు దర్శకత్వం వహించారు. ఈ సినిమా కూడా సూపర్ డూపర్ హిట్గా నిలిచింది. టాప్ త్రీ రాముడు భీముడు. balakrishna ద్విపాత్ర అభినయంతో నటించిన ఈ సినిమా కూడా సూపర్ హిట్గా నిలిచింది. ఈ సినిమాలో రాధా, సుహాసిని హీరోయిన్గా నటించారు. కె మురళీమోహన్ రావు దర్శకత్వం వహించారు. టాప్ ఫోర్ ముద్దుల మామయ్య. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో వచ్చిన ఈ సినిమా బ్లాక్ బాస్టర్గా నిలిచింది. ఈ సినిమాలో విజయశాంతి హీరోయిన్గా నటించారు. ఈ సినిమాకు కూడా కోడి రామకృష్ణ గారు దర్శకత్వం వహించడం జరిగింది. టాప్ ఫైవ్ నారీ నారి నడుమ మురారి. పంతొమ్మిది వందల తొంభైలో వచ్చిన ఈ సినిమాకు కోదండరామరెడ్డి గారు దర్శకత్వం వహించారు. శోభన, నిరోష హీరోయిన్గా నటించారు. ఈ సినిమా హిట్గా నిలిచింది. టాప్ సిక్స్ లారీ డ్రైవర్. పంతొమ్మిది వందల తొంభైలో వచ్చిన ఈ cinema super duper blockbuster అయింది. విజయశాంతి హీరోయిన్గా నటించారు. ఈ సినిమాకి బి గోపాల్ దర్శకత్వం వహించడం జరిగింది. Top seven Aditya three sixty nine. Socio fantasy వచ్చిన ఈ సినిమా సూపర్ డూపర్ హిట్గా నిలిచింది. ఈ సినిమాకు సింగీతం శ్రీనివాసరావు గారు దర్శకత్వం వహించారు. మోహిని హీరోయిన్గా నటించడం జరిగింది. టాప్ ఎయిట్ రౌడీ ఇన్స్పెక్టర్. ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది. పంతొమ్మిది వందల తొంభై రెండులో వచ్చిన ఈ సినిమాలో విజయశాంతి హీరోయిన్గా నటించారు. బి గోపాల్ దర్శకత్వం వహించారు. ఇన్స్పెక్టర్గా నట విశ్వరూపం చూపించారు balakrishna గారు ఈ సినిమాలో. టాప్ నైన్ భైరవదీపం. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో వచ్చిన ఈ cinema super duper hit black బస్టర్గా నిలిచింది. ఈ సినిమాకు సింగీతం శ్రీనివాసరావు గారు దర్శకత్వం వహించారు. రోజా హీరోయిన్గా నటించింది. balakrishna తన నటనతో ఆకట్టుకున్నారు. టాప్ టెన్ బొబ్బిలి సింహం. పంతొమ్మిది వందల తొంభై నాలుగు వచ్చిన ఈ సినిమాకు ఏ కోదండరామరెడ్డి గారు దర్శకత్వం వహించారు. రోజా మరియు మీనా హీరోయిన్గా నటించిన ఈ సినిమా కూడా బ్లాక్ బాస్టర్గా నిలిచింది. టాప్ లెవెన్ పెద్దన్నయ్య. పంతొమ్మిది వందల తొంభై ఏడులో వచ్చిన ఈ సినిమాకు శరత్ దర్శకత్వం వహించారు. ఫ్యామిలీ ఎంటర్టైనర్గా ఈ సినిమా హిట్గా నిలిచింది. ఈ సినిమాలో రోజా, ఇంద్రజ హీరోయిన్లుగా నటించారు. టాప్ ట్వెల్వ్ సమర్ సింహారెడ్డి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వచ్చిన ఈ సినిమా ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. అన్ని రికార్డులను బ్రేక్ చేసింది. ఈ సినిమాలో సిమ్రాన్, అంజలి జావేరి, సంఘవి హీరోయిన్లుగా నటించారు. బి గోపాల్ దర్శకత్వం వహించారు. ఈ సినిమాలో balakrishna నటనకు, నట విశ్వరూపానికి ప్రేక్షకులందరూ కూడా ఫిదా అయ్యారు. టాప్ థర్టీన్ నరసింహానాయుడు. రెండు వేల ఒకటిలో వచ్చిన ఈ సినిమా కూడా బి గోపాల్ దర్శకత్వం వహించారు. ఈ సినిమా కూడా ఇండస్ట్రీ హిట్ అయింది, బ్లాక్ బాస్టర్ అయింది. ఈ సినిమాలో కూడా balakrishna గారి నట విశ్వరూపం చూపించారు. సిమ్రాన్, ప్రీతి జింగానియా హీరోయిన్లుగా నటించారు. టాప్ ఫోర్టీన్ చెన్నకేశవరెడ్డి. వివి వినాయక్ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా కూడా హిట్గా నిలిచింది. ఈ సినిమాలో టబు మరియు శ్రియా హీరోయిన్లుగా నటించారు. టాప్ ఫిఫ్టీన్ లక్ష్మీ నరసింహ. రెండు వేల నాలుగులో వచ్చిన ఈ సినిమా జయంతి సి పరాంజీ దర్శకత్వం వహించారు. అసీన్ హీరోయిన్గా నటించింది. పోలీస్ ఆఫీసర్గా balakrishna గారు మరొకసారి తన నటనతో ఆకట్టుకోవడం జరిగింది.
టాప్ సిక్స్టీన్ సింహ రెండు వేల పదిలో వచ్చిన ఈ సినిమాకు బోయపాటి శ్రీని దర్శకత్వం వహించారు. ఈ సినిమాలో నయనతార, స్నేహ ఉల్లాల్ హీరోయిన్గా నటించారు. balakrishna గారి నట విశ్వరూపం ఈ సినిమాలో చూడొచ్చు. ఈ సినిమా బ్లాక్ బస్టర్గా నిలవడం జరిగింది. టాప్ సెవెంటీన్ శ్రీరామరాజ్యం రెండు వేల పదకొండులో వచ్చిన ఈ సినిమాకు సీనియర్ దర్శకుడు బాపు గారు దర్శకత్వం వహించారు. హీరోయిన్గా నయనతార నటించింది. శ్రీరాముడుగా balakrishna గారు తన నటనతో మరొకసారి ఈ సినిమాలో ఆకట్టుకోవడం జరిగింది. టాప్ ఎయిటీన్ లెజెండ్ రెండు వేల పద్నాలుగులో బోయపాటి శ్రీని దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా సూపర్ హిట్ అయింది, బ్లాక్ బాస్టర్గా నిలిచింది. ఈ సినిమాలో సోనల్ చౌహాన్, రాధికా ఆప్టే హీరోయిన్గా నటించారు. balakrishna గారి నట విశ్వరూపం కూడా చూడొచ్చు. టాప్ నైన్టీన్ గౌతమిపుత్ర శాతకర్ణ రెండు వేల పదిహేడులో క్రిష్ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా హిట్గా నిలిచింది. ఈ సినిమాలో శ్రియ హీరోయిన్గా నటించడం జరిగింది. balakrishna గారు తన నటనతో ఈ సినిమాలో ఆకట్టుకోవడం జరిగింది. టాప్ ట్వంటీ అఖండ రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చిన ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది, బ్లాక్ బస్టర్ అయింది, అఖండ విజయం సాధించింది. ఈ సినిమాకు బోయపాటి శ్రీను దర్శకత్వం వహించారు. ప్రగ్యా జైస్వాల్ హీరోయిన్గా నటించింది. balakrishna గారి నట విశ్వరూపం మరొకసారి ఈ సినిమాలో మనం చూడవచ్చు. ఈ విధంగా పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు balakrishna గారు నటించిన సినిమాల్లో టాప్ ట్వంటీ మూవీస్గా వీటిని మనం చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.